స్టాఫ్ ఉన్నారు ఇక్కడ? బాగున్నారా? వస్తాను. ఆయనకి 5,000, ఈయనకి 6,000, 11,000కి 10,000 కడితే కానీ లారీ లోపలికి రాదు. ఉచిత ఇసుక అంటే అర్థాలు ఇయ్యి నాకు తెలియలే. ఉచిత ఇసుక అంటే గతంలో 8,500 రూపాయలకి లారీ లోడ్ చేసేవారు, ప్రభుత్వానికి కొంత డబ్బు వచ్చేది. ఇవాళ ఉచిత ఇసుక విధానం అంటే ఉచిత ఇసుక అంటే 11,000 కడితే లారీ లోపలికి వస్తుంది. ఇది చంద్రబాబు నాయుడు గారి మాటలకి అర్థాలు వేరు, మా ఆడవాళ్ళ మాటలకి అర్థాలు వేరు కాదు, చంద్రబాబు నాయుడు గారి మాటలకి అర్థాలు వేరు. అది కాబట్టి ఏమేం చేస్తుంది చెప్పండి.
ఓకే.
లారీ ఏదైతే వచ్చిందని ఇక్కడికి ప్రతి ఒక్క దగ్గర
పడిగంట తిప్పేది రైట్.
5,300 రూపాయలు 26వ తారీఖు సార్. అంతకుముందు అయితే 4900 వసూలు చేసేవారండి.
ఉచిత ఇసుక అంటే 5,300 రూపాయలు తీసుకోవడం, మీరు రసీదు ఇస్తారు దానికి, అంతే కదా. మరి ఇదేంటిది? ఇది 5,000, ఇది ఒక 6,000 రూపాయలు లేదా 10,000 11,000 రూపాయలు ఒక లారీకి వచ్చి బయట ఇది కడితేనే ఈ కట్టినటువంటి దానికి మాత్రమే లోపల పంపించే కార్యక్రమం చేస్తున్నారు. మరి ఇదెవరు? ఇది బి ట్యాక్సా, బండారు సత్యానందరావు గారి ట్యాక్సా, లేదా నారా చంద్రబాబు నాయుడు గారి ట్యాక్సా?
ఇది మాది
అంటే ఈ స్లిప్ ఉంటేనే అక్కడి నుంచి బండి లోపల పంపుతున్నారు, లేకపోతే ఒక్కొక్క లారీని 3-5 రోజులు 4-5 రోజులు అట్లాగే ఉంచి పంపిస్తున్నారు. ఎవరన్నా వేరే పార్టీ సానుభూతి పరులు వస్తుంటే వాళ్ళ యొక్క లారీల్ని లోడ్ చేసిన దాన్ని కూడా డబ్బిచ్చే పని వస్తుంటే లోడ్ చేసిన లారీని కూడా అన్లోడ్ చేస్తున్నారు. తప్ప కదా ఇది. మీరు ఉద్యోగాలు చేస్తున్నారు. ఇక్కడ 83,000 మెట్రిక్ టన్నులు ఉండాలి. 40,000 మెట్రిక్ టన్నుల దగ్గర మీ దగ్గర అధికారికంగా మీరు రాశారు. ఇంకా 10,000 మెట్రిక్ టన్నులు కూడా లేదు. ఇంకా 23,000 మెట్రిక్ టన్నులు ఏమైపోయింది అనేటువంటి దానికి రేపు విజిలెన్స్ ఎంక్వైరీకి పోతాను, నేను కోర్టుకు పోతాను. మీరు ఎక్కడైనా తప్పులు చేస్తే రేపు మీరు కూడా శిక్షార్హులు అవుతారు. కాబట్టి ఎవరు అడిగినా అందరికీ తీసుకువ్వాలి తప్ప నేను ఇప్పటివరకు రాలా. ఇప్పుడు రావడానికి కారణం ఏంటంటే ఇతను వైఎస్ఆర్ సానుభూతి పరుడు లేదా ఇతను మన పార్టీ చేయలేదు కాబట్టి లోడ్ చేసినటువంటిది అన్లోడ్ చేయండి, తప్పు కదా ఇది. మామూలు ఇచ్చొచ్చినా కూడా అదే రకమైన పరిస్థితి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అనధికారమైనటువంటి స్లిప్పుల మీద కలెక్ట్ చేసే కార్యక్రమం ఆపి ఏదైతే కలెక్టర్ గారు ఇచ్చిన నిబంధనల మేర ముందు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనేటువంటి బేస్ మీద కలెక్టర్ గారు, ఇంకా మీకు కూడా తెలుసు కదా ఇది, ఇదిగో కలెక్టర్ గారు ఇచ్చేటువంటి నిబంధనలు first come first serve base మీద ఇవ్వాలి.
తెలుసు సార్.
మరి ఎవరు ముందు లారీ వస్తే ఆ లారీ లోపలికి వచ్చే పరిస్థితుంటే 3-5 రోజులు లారీ అక్కడ అట్టే పెట్టి పక్కన ఉన్న పెట్రోల్ బంకులోనో లేదా పక్కన ఉన్న ఎవరి తాలూకు, సత్యానందరావు గారి తాలూకు ఎవరు, సుదర్శన్ గారు, ఆయన ఉద్యోగుడా, ఉద్యోగ జేసీబీ కాంట్రాక్టర్ టెండర్ పిలిచారా?
సత్యానంద గారు, సత్యానంద గారు అన్నారు సార్. అది కాంట్రాక్ట్ జేసీబీ కాంట్రాక్ట్ అన్నారు సార్. పిలిచారు సార్, మరి నాకు తెలియదు సార్.
మాట్లాడు. ఉచిత ఇసుక దొరుకుద్దేమో అని చెప్పి ఇక్కడికి వస్తే వారికి 5 రోజులు లారీ ఇక్కడ పెట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరైతే తెలివైన వాళ్ళు, ఎవరైతే ఇక్కడ బి ట్యాక్స్, బండారు ట్యాక్స్ ఏదైతే 11,000 కంటే తెలివైన వాడు ఉన్నాడో ఆ పక్కన పెట్రోల్ బంకులోనో లేకపోతే ఎదురుగుండా ఉన్నటువంటి కిల్లి బట్టీలోనో ఈ 11,000 కడితే ఇది రాజమార్గం, డైరెక్ట్ గా వచ్చి లోడ్ చేయించుకునే కార్యక్రమం చేస్తున్నారు. దానివల్ల ఏం జరుగుతుందంటే ఎట్లాంటి సామాన్యులు, ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మాటలకు అర్థాలు వేరు. ఆయన ఉచితం అంటే దాని యొక్క విలువ 11,000 అని తెలియట్లేదు పాపం వాళ్ళకి. ఉచితంగా చేస్తారేమో అని చెప్పి వాళ్ళు వచ్చారు. 5 రోజులు లారీ ఇక్కడ పెట్టుకుని డ్రైవర్కి ఒక్కొక్కరికి రోజుకి 2,000 జీతాలు ఇచ్చి ఉన్నటువంటి డ్రైవర్లంతా కూడా నాశనం అవుతున్నారు. రెండోది, స్థానికంగా ఉన్నటువంటి ఈ యొక్క రీచ్లో ఇంత స్టాక్ పెట్టుకుని మొత్తం తెలుగుదేశం పార్టీ వాళ్ళు దోచేసే కార్యక్రమం చేస్తున్నారు. ఏం చేద్దంటే కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికీ ఇక్కడ లోడ్ వేయట్లేదు. మొత్తం అంతా కూడా విశాఖపట్నం లేకపోతే అమరావతి పేరు చెప్పి అమరావతి పట్టుకెళ్తున్నారు తప్ప ఇక్కడ లోకల్ వాళ్ళకి లోడ్ చేయట్లేదు. కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు చేసుకున్న పాపం ఏంటని చెప్పి నేను అడుగుతున్నాను ఈ పాలకుల్ని. కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు మీకు కట్టాల్సింది కట్టినా మరి ఎవరైతే 10,000 చిరంజీవి ఎలా ఇతను కట్టాల్సిన డబ్బులు కట్టి ఇక్కడికి వస్తే ఒక దళితుడైనటువంటి వాడు, చిరంజీవి అయినటువంటి వాడు లారీ కొనుక్కుని పాపం దాని మీద జీవనాధారం సాగిస్తూ ఉంటే అతనికి లోడ్ చేసిన లారీ అన్లోడ్ చేయించి మళ్ళీ వెనక్కి పంపించేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆస్తి అని అడుగుతున్నాను నేను. ఎవరు వచ్చినా ఇసుక ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని మీరు ఇసుక ఇవ్వాలి. కానీ ఇవాళ దళితులు ఉన్నటువంటి లారీ కొనుక్కున్న డ్రైవర్లని 5 రోజులు మీరు ఇక్కడే నుంచో పెడితే ఏ రకంగా ప్రజలకు న్యాయం జరుగుతుంది? కేవలం మీరు ఎవరైతే కొంతమందిని పెట్టుకుని విశాఖపట్నంలో 40,000, లేకపోతే విజయవాడలో 60,000కి మీరు బళ్ళు అమ్మేసుకునే కార్యక్రమం చేస్తూ మీరు చేస్తున్న కోట్ల రూపాయలు ఉన్న దంద ఇవాళ బహిర్గతమైందని తెలియజేస్తున్నా. ఈ స్లిప్ ఏంటో మరి డిపార్ట్మెంట్ వారు కూడా ఎంక్వైరీ చేయాలి. ఇది బీ ట్యాక్సా, గతంలో జే ట్యాక్స్ అన్న, ఇప్పుడు మరి ఇది బీ ట్యాక్సా అని అడుగుతున్నా. బండారు ట్యాక్సా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ట్యాక్సా, లేకపోతే విజనరీ గారి ట్యాక్సా చెప్పాలి ప్రభుత్వానికి. ఏమ్మా డ్రైవర్లలో మన కార్యకర్తలు పక్కన ఏమ్మా డ్రైవర్లు ఎవరు ఉండే
ముందురమ్మా, డ్రైవర్లు
ఏందమ్మా బండి తెచ్చి ఇక్కడికి 6 రోజులు బండి అలా పెట్టు కూర్చున్నాం. మరి లైన్కి వెళ్ళిపోవాలి కదా, ఎందుకు వెళ్ళట్లేదు? అలా నీ బండి పెట్టిన చోటే ఉంటుంది. కాకపోతే ఏమవుతుందంటే ఈ రాజమార్గం బండారు ట్యాక్స్ కట్టినోడు ముందు వచ్చేస్తాడు, మిగిలిన వాళ్ళు రారు. అది అంటే 11,000. ఇవాళ పక్కన వరదలు వచ్చే ప్రజలుంటే చక్కగా వ్యాపారం చేసుకుంటున్నారు. తెలుగుదేశం కూటమంటే వ్యాపారం ఇట్లా ఉచితం అని చెప్పిన ఇసుక కూడా అమ్ముకోవడం అనమాట. ప్రజలకు పాపం చంద్రబాబు నాయుడు గారు మాటలకు అర్థాలు తెలియక పాపం మోసపోతున్నారు జనం. రైట్ నుండి డిపార్ట్మెంట్ కూడా చెప్దాం, రేపు నుంచి సీరియల్ ప్రకారం వెళ్ళే ఏర్పాటు మనకు వచ్చాం అమ్మా, చెప్తాం వాళ్ళతో రిక్వెస్ట్. ఇవాళ మిషన్లు ఎందుకు ఆపారమ్మా? నిన్న ఆదివారం ఆపారు. ఏమా డిపార్ట్మెంట్ మిషన్లు ఎందుకు ఆపారు?
మేము వచ్చిన నాకు వస్తుంది ఎలాగా బట్టబయలు అవుతుందా? నేను ఆదివారం చేసుకోవాలి కదా. సరే సరే. కొట్టాలి పని అవుతుంది. నేనేం చెప్పాను? సీరియల్ లైన్ పంపించమని చెప్పాను. ఏమనుకుంటారు? ఎవడు బాబు వస్తుంది? ఎందుకు వైఎస్ఆర్ వాళ్ళు అలో చేయరు? లోకల్ వాళ్ళు లేకుండా బయట వాళ్ళు ఎందుకు ఎత్తారు?
బయట వాళ్ళు డబ్బులు ఎక్స్ట్రా కట్టాలి. ఎన్ని లైన్లో 2,000 3,000 కట్టాలి బయట వాళ్ళండి.
ఏంటిది?
లోకల్ వాళ్ళు మాత్రం లోడ్ అయిపోతారు.
ఎవరు బండి ఎవరు ఎందుకు ఎవరిది?
ఏంటి బాధ? నీ బాబుదా ఇదే? నీ బాబుదా?
డిపార్ట్మెంట్ చెప్తున్నాను. మిగిలిన చోట సరే లోకల్లో ఉన్నటువంటి బండ్లు ఉపయోగించి బయట నుంచి బండ్లు కూడా వేస్తారు. ఇక్కడ చేయట్లేదు, చాలా కాలం నుంచి అయిపోయింది. ఈ బండ్లు కూడా అలా ఏర్పాటు చేసి చేయండి. మీరు కాదని చెప్పి ముందుకెళ్తే నేను లెగరెక్కడి నుంచి మంచం మంచి పడుకుంటాను. మీరు చేస్తే మాటిస్తే చేస్తాం, లేదా ఇక్కడ డైలీ ఇక్కడ కూర్చొని పడుకుంటాను. ఆగండి, మీరు ఎవరున్నారు ఇక్కడ లోకల్ వాళ్ళు ఒకరు చెప్పండి. ఆయన లోకల్ వాళ్ళు, ఇప్పుడు లోకల్ వాళ్ళకి మాట్లాడుకుంటామని చెప్పారు. చెప్పిన దానికి పద్ధతి చేస్తే ఇది అవుతుంది. లేకపోతే ఇక్కడికి వచ్చి ఏం చేయాలో అవసరం నేనే ఇక్కడ డైలో ఈ స్టాక్ అయ్యే వరకే పడుకుంటాను. అదంటూ జరిగితే ఇబ్బంది పడుతుంది. ఒకటే మిమ్మల్ని పాడు చేస్తాను.
ఎమ్మెల్యే గారు రమ్మన్నారండి, ఎమ్మెల్యే గారు రమ్మన్నారు. చెప్తే
ఎవరు చెప్పాలి? కలెక్టర్ గారా?
మీరైనా చెప్పాలి, అక్కడ ఎవరో చెప్పాలి కదండి.
ఆర్టీఓ ఆర్టీఓ చెప్పాలి, అధికారులు చెప్పాలి.
మీరు చెప్తే పంపుతాం.
అది
అడ్డంగా వచ్చేది అంతే.
ఆగండి. ఏదైతే మీరు పోలీసు మీరు బాధ్యత తీసుకుని మిగిలినలాగే ఇక్కడ కూడా మీరు చేస్తే అభ్యంతరం లేదు. ఇవాళ మీరు అదిగో ఇవాళ ఎవరైతే లోకల్గా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఇవాళ మీరు మాట్లాడుకుని మిగిలిన ర్యాంపులు లేని పద్ధతి వెళ్తుందో ఆ పద్ధతి అయితే మీరు మాట్లాడుకోండి. మీకు అభ్యంతరం సార్ట్ అవుట్ అయిందంటే చెప్పండి. ఒకవేళ ఇంకా సార్ట్ అవుట్ కాకపోతే ఇక్కడ రిలే దీక్షలు పెడతారు. ఇక్కడ రిలే దీక్షలు పెట్టి వైఎస్ఆర్ ఉన్నటువంటి లేదా కొత్తపేట నియోజకవర్గం వాళ్ళకి.
ఇసుక నిల్వలు ఏవైతే ఉన్నాయో అవి కొత్తపేట నియోజకవర్గ ప్రజలకు కూడా ఈ వర్షాకాల కష్టకాల సమయంలో ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ రీచ్ లో ఎస్పెషల్ గా ఈ స్టాక్ పాయింట్ లో కేవలం కొంతమందికి మాత్రమే, కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ ఇసుక లోడ్ చేయకుండా కేవలం విశాఖపట్నం లేదా ఉన్నటువంటి మరి విజయవాడ మేము పట్టుకెళ్తున్నాం అనే విధంగా మరి వాళ్ళు ఇక్కడ నుంచి ఇసుక అంతా కూడా మరి దోచేసే కార్యక్రమం చేస్తున్నారు. దీని మీద ఏదైతే కొంతమంది లారీ ఓనర్లతో మాట్లాడడం మీరు కూడా విన్నారు. ఎవరైనా సామాన్యులు చంద్రబాబు నాయుడు గారు మాట నమ్మి ఇసుక ఉచితంగా దొరుకుతుంది కదా అని ఇక్కడికి వస్తుంటే వారి దగ్గర 11,000 రూపాయలు కలెక్ట్ చేసి అప్పుడు లోపల పంపించే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే మరి మేము అడుగుతున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు మరి సెల్ఫీ ఫోటోలు తీసుకున్నారు, తప్పులేదు, ఇప్పుడు వచ్చి తీసుకోవాలని కోరుతున్నాను. ఏం చేతంటే ఏదైతే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న దందాన్ని, కూటమి వారు చేస్తున్న దందాన్ని మరి నిలువరించాలని కోరుతున్నాం. ఏదైతే గతంలో వారు సెల్ఫీ ఫోటోలు తీసుకోవడం కాదు, ఇక్కడ 1100 కూడా మరి 11,000 ఎవరు కలెక్ట్ చేస్తున్నారో చెప్పాలని బాధ్యత ఉందని అడుగుతున్నాం, ఒకటో విషయం. రెండోది, ఇక్కడ ఏదైతే బయట నుంచి వచ్చేటువంటి వెహికల్స్ ని కేవలం అన్ని కూడా 4 రోజులు 5 రోజులు ఆపేసి ఎవరైతే కప్పం కట్టారో బీ ట్యాక్స్, బండారు ట్యాక్స్ అని పెట్టారో స్థానిక శాసనసభ్యులు గారు ఇక్కడ వరదల మీద ఆయనకి పట్టింపు లేదు, కానీ చక్కగా వ్యాపారం మరి కడుపు నీళ్లు కదలకుండా చేసుకుంటూ ఉన్నారు. అంచేత మరి 11,000 రూపాయలు కలెక్ట్ చేస్తూ దానికి స్లిప్ ఇచ్చి ఆ స్లిప్ ఇచ్చిన బండి మాత్రమే లోపల పంపే కార్యక్రమం చేస్తున్నారు. మిగిలిన అన్ని కూడా పాపం డ్రైవర్లు ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు 5-5 రోజులు వాళ్ళ లారీలు పెట్టుకుని వారి గిట్టుబాటు లేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి కొత్తపేట నియోజకవర్గ ప్రజలు ఎవరికి కూడా ఇసుక ఇవ్వట్లేదు. కాబట్టి మిగిలిన రీచ్లాగే మిగిలిన రీచ్ల్లో 1-2 రీచ్ల్లో పద్ధతిగా చేస్తున్నారు. అలాగే ఇక్కడగా యూనియన్తో మాట్లాడుకుని అందరికీ మళ్ళీ పార్టీల ప్రకారం విభజించకుండా అందరికీ ఇచ్చే వ్యవహారం చేస్తే తప్పనిసరిగా మేము కూడా ప్రజలకు ఉచిత సందర్భంలో మేము సహకరిస్తాం. అంతేగాని ఏదో వాళ్ళ పార్టీ ఆస్తిలాగా ఇక్కడ కేవలం తెలుగుదేశం పార్టీ చేసిన వాళ్ళకి ఇస్తాం, కేవలం ఇక్కడ నుంచి విశాఖపట్నం అమ్మేయడానికి ఇస్తాం, మాకు ఎవరికి అప్పం కడితే వారికి ఇస్తామంటే తప్పనిసరిగా ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం. ఈ రోజు నేను వస్తున్నానని చెప్పి లోడింగ్ కూడా ఆపేశారు. మళ్ళీ అవసరమైతే రోజు వచ్చి ఇక్కడ కూర్చుంటాం. రోజు వచ్చి ఇక్కడ కూర్చుని మరి పద్ధతి ప్రకారం వెళ్ళకపోతే, నడిపించకపోతే మేము దగ్గరుండి ఈ కొత్తపేట నియోజకవర్గ ప్రజలకి ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో దాని ప్రకారం మేము.